హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ మాధవరావు, ప్రకృతి వ్యవసాయం. ఈ రోజు నవారా వడ్లు నారు పోస్తున్నానండి. పోసే విధానం కూడా మనము వచ్చేసి ఒక పాలిథిన్ కవర్ అంటే పల్చని షీట్ మీద, ఇది చాలా తక్కువ రేట్ అండి రైతుకి. ఈ కవర్ మీద పోసుకోవటం వల్ల ఉపయోగం ఏంటంటే మనకు నారు వ్యవస్థ వచ్చేసి 12 రోజుల నుంచి 15 రోజుల లోపల మనం నారు వేసుకోవచ్చు అండి. తద్వారా పిలక శాతం పెరుగుతుంది, మంచి దిగుబడులు వస్తాయి. ఇవన్నీ ఎవరి కోసం ఎదురు చూడకుండా మనం స్వతహాగా రైతు చేసుకునే పనులండి.
ఇవన్నీ
ఇలా ట్రేలో తీసుకుని ట్రేలో బురద వేసి పోయడం జరుగుతుంది. ఈ రోజు ఈ దేశీ రకం నవారా రకం మొత్తం 5 ఎకరాలకు పోయడం జరుగుతుంది.
ఇది
ఒక ఎకరానికి వచ్చేసి 80 నుంచి 100 ట్రేలు పడతాయండి.
ఉంది.
నేను మిషన్ నాటు వేస్తున్నాను. కంపెనీ వచ్చేసి ర్యాలో కంపెనీ వారే మనిషిని పంపించారు.
కంపెనీ
మీకు మొదటగా నారు వ్యవస్థ ఎలా పోయాలనేది దగ్గరుండి చూపించారు.
వారు
చూపించిన విధంగా మేము దగ్గరుండి అన్ని నేర్చుకుని ఈ రోజు నారు పోసుకోవడం జరిగింది. 7 రోజుల తర్వాత మీకు నారు వ్యవస్థ ఎలా వచ్చిందనేది కూడా మీకు ఇంకో వీడియోలో వివరిస్తాను.
ఈ
ప్రకృతి వ్యవసాయం చేయాలనుకున్నప్పుడు ప్రతి ఒక్కటి కూడా రాజీ లేని సూత్రాలు అన్ని పాటించాలండి.
తను అప్పుడే
మన పంట ఎటువంటి జబ్బులు దరిచేరనీయకుండా ఉంటుంది.
మన
దగ్గర ఎలాగో ఘనజీవామృతం ఉంటుంది కాబట్టి పైన పాటుగా ఘనజీవామృతం కూడా చల్లడం జరిగింది. ఈ నాటు 12 నుంచి 15 రోజుల రూపాయలు వేసుకోవాలండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.